సబ్మిట్ చేసిన గవర్నమెంట్ కోర్టు ఎక్కి నేను ఇంక్లూడ్ అయ్యా. ఈనాడు నేను చేసి నేను ఫినిషింగ్ చేసింది కాదు, ఫినిషింగ్ చేసింది గవర్నమెంట్. నీ ముఖ్యమంత్రిని గవర్నమెంట్ నీకు ఫినిషింగ్ చేస్తే నువ్వు సొక్కమైన అయితే నీకు ముఖ్యమంత్రి ఎందుకు ఫినిషింగ్ చేస్తాడు? మా టీఆర్ఎస్ గవర్నమెంట్ ఫినిషింగ్ చేసింది. హైడ్రా ఎవరు సృష్టించింది? అది నీ ముఖ్యమంత్రి గారు పెంచుకున్నటువంటి హైడ్రా. అది ఆయన్నే వచ్చి ఫినిషింగ్ చేశాడు. ఇప్పుడు హైడ్రా కమిషన్ వదిలిపెట్టి హైడ్రా కమిషన్ మంచోడైపోయిండంట. నా అన్ని తీస్తాడు, అన్ని దూరా నీ చెప్పిన వాళ్ళు వందల మంది చెప్పిన 30 ఏళ్ళు చెప్తూనే ఉన్నారు, పోతూనే ఉన్నారు. నీలాగా ఎవ్వరు కూడా బాగుపడలే. నన్ను అబండాలు వేసినాడు ఎవ్వరు బాగుపడలే, ఏదో రకంగా ఖతమైపోయారు. నీ కూడా గది పడుతుంది. నిజాన్ని నిరూపించుకో, ప్రజల సేవ చేయి. నీ 11 ఎకరాల ల్యాండు, నీ ఒక 11 ఎకరాలు కాదు, ఆయన కాన్షియన్స్లో ఉన్నటువంటి ప్రతి గవర్నమెంట్ ల్యాండ్ మీద, ప్రతి గవర్నమెంట్ ల్యాండ్ మీద ఈ 10 ఏళ్ళల్లో 11 ఏళ్ళల్లో నీకు ఆడకున్న సీలింగ్ ల్యాండ్ల మీద, మఠం ల్యాండ్ల మీద అన్ని విషయాలు జరిపించండి. KUKATPALLY government ల్యాండ్ల మీద ఈ 11 ఏళ్ళ దానిలో సీలింగ్ ల్యాండ్ల మీద, హౌసింగ్ బోర్డు ల్యాండ్ల మీద విచారణ జరిపించండి. నీ కాన్షియన్స్లో నా కాన్షియన్స్లో ప్రజలకు నేనేం చేసినా, నువ్వు ప్రజలకు ఏం చేసినావో బట్టబయలు చేసుకుందాం. అది న్యాయస్థానానికి వెళ్దాం. మీరు ఏ దానికైనా సిద్ధం. నీ బెదిరింపులకు నీ వానికి భయపడే madhavaram కాదు. ఈడ పుట్టిండు బిడ్డ, నా తాత ముత్తాతలు మా నీకున్నటువంటి గాంధీ ఎస్టేట్ ఫస్ట్ స్టార్ట్ చేద్దాం. నీ గాంధీ ఎస్టేట్ ల్యాండ్ ఎవరిది అని ఎన్ని ఎకరాలు ఉండే, ఇవి ఎన్ని ఎకరాలు కట్టావు? పత్తిది కూడా నీ ల్యాండ్కి సంబంధించినటువంటి పత్తిది కూడా నువ్వే విచారణ జరిపించుకో. నేను తెచ్చిన నీ ముందు నేను కలెక్టర్, నీ కలెక్టర్ ఇచ్చిండు, నా కలెక్టర్ ఇయ్యలే. నీ గవర్నమెంట్ కలెక్టర్ గారు, నీ ఆర్డీఓ గారు, నీ ఎంఆర్ఓ గారు, ఇది గవర్నమెంట్ ల్యాండ్ 307, ఇది 22 ఎలా అని చెప్పాడు. 22 ఎలా ఉన్నాక నువ్వు అసలు నాలుగు కన్వర్షన్ అవుతుందా? ఎంఆర్ఓ ఒక్కరోజు ఎందుకు వచ్చి వెళ్ళిపోయింది? నీకు ఎవరైతే ఎంఆర్ఓ చేసిండో 1 ఇయర్ అయింది, ఎందుకు లీవ్లో పోయిండు? చేసిన తెల్లారే 1 ఇయర్ లీవ్లో పోయిండు, ఎందుకు పోయిండు? ఇవి అనుమానాలు ఉన్నాయి. సోదరా, నువ్వు చేసుకో, అన్ని విషయాలు జరిపించుకో. నువ్వు ఏదో పనికిరాని నాలుగు చెంచగాళ్ళు కూడా పక్క చెప్పింది కాదు, నిజాయితీగా నువ్వే దిగు రంగంలో. నీ పక్కన ఇంకోటి ఇంకోటి చెంచాలు పనికొచ్చిన ఇని పాడుగాకు. నీకు అడ్వైజ్ ఇస్తున్నా, ప్రతి పేపర్ తెచ్చుకో. నీ గవర్నమెంట్ ఉంది, మొత్తం తీసుకో. నువ్వు ఈడీ కన్నావు కదా, ఈడీకి రెడీ, CBIకి రెడీ. ఇంకోటి CBI కాదు, సిట్టింగ్ జడ్జితోని విచారణ సంపని కూడా సిద్ధం. నా ప్రాపర్టీ, నా కొడుకు ప్రాపర్టీ, నా ప్రాపర్టీ, నా భార్య ప్రాపర్టీ నేను ఇస్తా. నీ పత్తి ప్రాపర్టీ నువ్వు ఇప్పుడు బంధువులలో కూడా కట్టుకుంటాడు. నీ బంధువులు మస్తు కడుతున్నాడు అనఫిషియల్గా, కానీ నీ బంధువులతో నేను రాను.
వాళ్ళ సంసారం అలా ఉంటుంది, వాళ్ళ లెక్క అలా ఉంటుంది. పాపం నీ బంధువు అయినంత మాత్రం నా దొంగ కాదాయన. నువ్వు నా బంధువుల గురించి చెప్తున్నావు, ఏదో 46 అంటే నా ఎక్కడ ఉందో నాకు తెలియదు, నీ కాన్షియన్స్లో పెట్టుకుని నాకే సంబంధం అది. అది పట్టాలాండ్ అంటాడు, పట్టాలాండ్ అంటే నీకేంది కదా, కోట్లో చూసుకుంటారు వాళ్ళు చూసుకుంటారు. నీ కాన్షియన్స్లో నువ్వే మాట్లాడు, నువ్వు పగలగా తీసుకొని పెట్టి వాళ్ళతో చెప్పిస్తే నువ్వు నీది ఏందో నిస్తావు. నేను పెద్ద సీనియర్ అని చెప్తావు, రాజకీయ నాయకుడు అని చెప్తావు, నేను నిరూపించుకొని ఆయన నీకు ఎమ్మెల్యే ఫోన్ చేసి అంట నేను వస్తున్నా తట్టుకోలేను అంట. ఏ ఎమ్మెల్యే బడవలు చేయి మరి, నీకు విశ్వాసం ఉంటే నిశ్చయిస్తూ ఉంటే ఆ ఎమ్మెల్యే తిట్టిపోయేది కదా, నేనేం తిట్టలేగా నిన్న. నేను ఒక TV9కే ఇచ్చిన ఇంటర్వ్యూ, కడమైతే వాళ్ళు ఇచ్చిందే కదా. ఆయన నిన్న మాట్లాడిన ప్రతి దానికి రెడీ. నేను లెటర్ రాస్తా, నువ్వు లెటర్ రాసాయి, ఇద్దరం కలిసి CBIకి ఇద్దాం, సిట్టింగ్ జడ్జికి హైకోర్టులో ఇద్దాం, మా ఇద్దరి మీద విచారణ జరిపించమందాం. డైరెక్ట్ నువ్వే నేను వేస్తా, రెడీయా? నేను నీ బంధువుల దగ్గర పోను, అలా నీ బంధువుల దగ్గర నేమో నీ పిల్లల దగ్గర నేను రాను, అది కూడా చెప్తున్నా. నీకు నాకు సంబంధం, నువ్వు నా బంధువుల దగ్గరకు వచ్చి మాట్లాడుతున్నావు, నువ్వు రా, కానీ నేను నీ బంధువుల దగ్గర రాను. నీ బంధువుల దగ్గరకు వచ్చి నీ దగ్గరకు వచ్చినంటే ఇంకా వాళ్ళ పాపం అన్యాయం అయిపోతారు, వాళ్ళు కూడా గరీబ్ వాళ్ళు. నీ బంధువులు చాలామంది నాకు ఫోన్లు చేస్తున్నారు, ఈ ల్యాండ్ పక్కా గవర్నమెంట్ ల్యాండ్ అని చెప్తున్నారు కొంతమంది. నీ వాళ్ళే అబద్ధాలు చెప్పాలంటే మస్తున్నాయి, ఆయన వద్దు నాకు, ఎందుకంటే అసలు మీద అబద్ధాలు వద్దు. మా పార్టీ డిసిషన్ తీసుకుంది, దీనికి జవాబు చెప్పండి. రాస్తుంది కదా రోజు, ఎవరైనా పరిశాచారు మీద క్లియర్గా చాలా క్లియర్గా రాశాడు అతను. ఏమని, ఒక ఎమ్మెల్యే వియ్యంకుడి దోసుక తింటున్నాను రాశాడు. నీ కాన్స్టిట్యున్సీ ఏ ఎమ్మెల్యే ఏ వియ్యంకుడు ఈ ప్రజలకు అందరు తెలవాలి కదా. ఎన్ని కోట్ల అది? 12,000 కోట్ల ప్రాపర్టీ అంటే వేల కోట్ల రూపాయలు, వేల కోట్ల రూపాయలు దానదత్తం, ప్రజల సొత్తు దానదత్తం అవుతుంటే నేను సత్తా.
KUKATPALLYNEWS, మనమిక్కడ మన వార్తలు ప్రపంచమంతా అనే నినాదంతో జర్నలిస్ట్ కళ్యాణ్ సారథ్యంలో మీ ముందుకొస్తున్నాం. సబ్స్క్రైబ్ చేసుకుని ఆశీర్వదించండి.